సువార్త ఉజ్జీవం అక్కడక్కడ రగులుతూ ఉన్నది అనడానికే నిదర్శనమే ఈ యొక్క వీడియో. నాటి కంప్యూటర్ యుగంలో క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్న కార్పొరేటు సేవకులు, అబద్ధ బోధకులు కేవలము డబ్బు కోసమే బైబిల్ని చేతబట్టుకొని డిజిటల్ సంఘాలు అంటూ చిన్న చిన్న సంఘాల్ని కొల్లగొడుతున్న దుర్బోధకులు ఎంతోమంది ఈ కాలంలో తచ్చాడుతూ ఉన్న సమయంలో ఏమీ ఆశించకుండా ఎర్రటి ఎండలో తన కుటుంబంతో, సంఘముతో, కొంతమంది బిడ్డలతో కలిసి ఈ రీతిగా సైకిల్ పైన సువార్త పరిచర్య చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని వెదజల్లుతున్న ఈ కుటుంబాన్ని బట్టి నిజముగా ప్రభువుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. సువార్త సేవ అంటే ఇతర సంఘాల్లో ఉన్న వారిని తమ సంఘంలోనికి లాక్కోవడం కాదు. కేవలము సోషల్ మీడియాలో ఉండి సూటు బూట్లు వేసుకొని ఆన్లైన్లో ఫోన్పేలు, గూగుల్ పేలు ఇచ్చుకొని తమ యొక్క సంఘాన్ని నింపుకునే దుర్బోధలు చేస్తున్న ఈ కాలంలో ఈ జంట ఎర్రటి ఎండల్లో ఒక ఆత్మనైనా రక్షింపబడితే చాలు అన్నట్లుగా పరిగెత్తుతున్న ఈ యొక్క సంఘాన్ని, వీరి సేవని, వీరి కుటుంబాన్ని ప్రభువు ఎంతగానో దీవించాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise the lord. మీ సహోదరుడు నీల్ రాజ్.
యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. చాగల్లు ప్రాంత ప్రజలకు శుభవార్త. మరి మిమ్మల్ని అందరినీ ప్రేమించి మేము ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ఎండ వేళలో మరి అనేక దూర ప్రాంతాల నుంచి మీ మధ్యకు మేము రావటానికి కారణం ఏమిటంటే, యేసయ్య ప్రేమగల దేవుడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని మరి వాక్యంలో, బైబిల్ గ్రంథంలో చెప్పబడిన రీతిగా మేమందరము కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీ గ్రామానికి, మీ గృహాల ముందుకు మేము వచ్చి ఒక మంచి వార్తను, ఒక మంచి శుభవార్తను మిమ్మల్ని ప్రేమించి మేము చెప్పటానికి వచ్చాము. ఎందుకంటే మేము యేసయ్యని నమ్ముకొని ఎంతో క్షేమముగా సంతోషంగా ఉన్నాము కాబట్టి మరి మా మా ఉద్యోగాలలో ఉన్నప్పటికీ మా మా స్థితిగతులను మరచి మరి మిమ్మల్ని ప్రేమించి మేము ఒక శుభవార్తను చెప్పటానికి ఈ ప్రాంతానికి మేము వచ్చాము. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన దేవుడై ఉండి కూడా తన రక్తాన్నంతటినీ మన కొరకు చిందించిన దేవుడు. మరి మనుషులు జన్మతః పాపులము, కర్మతః పాపులము, అందరికీ తెలుసు. పాపములోనే బ్రతుకుతూ ఉన్నాము. మనము చేసేవన్నీ కూడా పాపక్రియలే. త్రాగటం పాపము, మరి వ్యభిచారము, దొంగతనం, ఇవన్నీ కూడా పాపాలతో కూడిన పనులే మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి పాపమును క్షమించబడాలి అని అంటే